అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే కేవలం ఏడు గ్రాముల్లోనే మాటీలు తెద్దులు రెండు కలిపి వస్తే ఎలా ఉంటుంది? సో ఇంట్లో కార్యక్రమాలు ఉంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ పెద్ద ఫంక్షన్స్ కానీ మన స్తోమత తగ్గట్టు కొనుక్కోవాలంటే మరి ముకుంద జ్యువెలర్స్ చాలా పెద్ద షోరూమ్ అండి. అందులోకి మేము రాగలుగుతామా అనుకునే వారికి ఇది ఒక మంచి సమాధానం అండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా మీకు కావాల్సిన వెయిట్లోనే ఒక బంగారు వస్తువు కొనుక్కోవాలంటే మన ముకుంద జ్యువెలర్స్కి అందరూ రావచ్చు, అందరికీ ఆహ్వానమే. మన Mukunda jewellers first factory outlet అండి. చాలా గ్రాండ్ అపీరియన్స్ ఉన్నటువంటి నగలు చాలా తక్కువ వెయిట్లోనే తయారు చేయించడం వీళ్ళ ప్రత్యేకత. మన ముకుంద జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి, అంతకు మించి లేదు. Making charges zero. మీకు కావాల్సిన కస్టమైజ్ చేసినా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, మీకు నచ్చిన ఐటమ్ని వాట్సాప్ ద్వారా పంపించేసి మీరు ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, మన మేకింగ్ ఛార్జెస్ లేకుండా కూడా. అండ్ అలాగే ముకుంద జ్యువెలర్స్ మన బ్రాంచెస్ వచ్చేసి Hyderabad kothapet, Kukatpally, అలాగే ఖమ్మంలో Wyra రోడ్లో ఉందన్నమాట అండి. ఈరోజు కేవలం ఏడు గ్రాముల్లోనే మాటీలు దిద్దులు వస్తున్నాయి, చూపిస్తాను రండి. హలో మా సుమతి, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నాను సార్.
సో ఒకసారి ఈ ఐటమ్ చూడండి. ఈ దిద్దులు ఎంత బాగున్నాయి కదా, చాలా సింపుల్గా చాలా క్యూట్గా ఉన్నాయి కదండి. ఇదిగోండి, ఫోకస్ ఒకసారి టచ్ చేయండి, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. అండ్ అలాగే దానికి తగ్గట్టు ఈ మాటీలు చూడండి, ఈ మాటీలు అన్నమాట. ఈ రెండు అన్ని మాటీలు వచ్చేసి ఇదిగోండి మాటీలు. దీనికి ఇలాగా చక్కగా ఇవి ఇలా పెట్టుంటే ఈ సెట్ అంతా కూడా కేవలం ఏడు గ్రాముల్లో వస్తుంది మనకి. నమ్ముతారా మీరు? కేవలం ఏడు గ్రాములు మాత్రమే. అలాంటివి ఇక్కడ చాలా డిజైన్స్ మీకోసం ఎదురు చూస్తున్నాయండి. మాటీలు ఒకసారి డిజైన్ చూసుకోండి, ఇవన్నీ మాటీలు ఒకసారి డిజైన్స్ చూసుకోండి, ఓకేనా? దాని తర్వాత ఒకసారి ఈ డిజైన్స్ కూడా చూసుకోండి, ఇయర్ రింగ్స్ చూసుకోండి.
ఇయర్ రింగ్స్
ఇవి కూడా నాలుగు మూడు గ్రాముల్లోనే వచ్చేస్తున్నాయి.
అంతే సార్.
ఈ బుట్టలు బాగున్నాయి, ఎంత అని ఖచ్చితంగా నన్ను అడుగుతారు మీరు. దానికి సంబంధించి ఒకసారి చూసి చెప్పమ్మా. బుట్టలు ఒక్కటి
ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఐదు గ్రాముల్లోనే వచ్చేస్తున్నాయండి. సో కేవలం ఐదు గ్రాముల్లోనే ఇవి వచ్చేస్తున్నాయి. మీకు చూపిస్తాను ఒకసారి చూసేయండి. కేవలం ఐదు గ్రాముల్లోనే ఎంత బాగున్నాయో అసలు ఇవైతే చూడటానికి. మీకు ఇలా పెడతాను, నా చేతిలో పెట్టదు, ఎంత ముద్దుగా. చూసారా?
ఓకేనా అండి? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Mukunda జ్యువెలర్స్లో ఇలాంటి చాలా ఎదురు చూస్తున్నాయి. ఇంకా బోల్డ్ అని కలెక్షన్ ఉందండి. చూడండి, కెమెరామెన్ పైకి వెళ్ళలేకపోతున్నాడు వీటిని చూసుకుంటూ. ఒకసారి నన్ను చూపించమ్మా కెమెరామెన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. సో మనం తప్పకుండా రండి మన Mukunda జ్యువెలర్స్కి, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి. Thank you so much.